రామ్ చరణ్ కోసం యావత్ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ కనిపించలేదు. అయితే రామ్ చరణ్ ఎప్పుడు సినిమాలు తీస్తారా అని ఎదురు చూస్తున్నారు. అయితే రామ్ చరణ్ ఇప్పుడు శంకర్ డైరెక్షన్లో సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇది తొందరలోనే పూర్తవుతుంది అని ఆలోచనలో ఉండగా ఇప్పుడు కొంచెం బ్రేక్ అయ్యింది. దానికి కారణం ఇద్దరి మధ్య చిన్న గొడవే. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. రామ్ చరణ్ హీరోగా శంకర్ డైరెక్షన్లో వస్తున్న చిత్రం గేమ్ చేంజర్. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఆసక్తికరమైన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మూవీ మొదలై చాలా కాలం అవుతున్నప్పటికీ షూటింగ్ రోజురోజుకి ఆలస్యం అవుతుంది. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ శంకర్తో కొంచెం సీరియస్గా మాట్లాడినట్లు, దానికి శంకర్ కూడా సీరియస్గానే సమాధానం చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. ఇక ఈ మూవీ షూటింగ్కి సంబంధించి ఎక్కడ కూడా డిలే అవ్వకుండా ఉండడానికి నిర్మాత దిల్ రాజు మొదటి నుంచి తన వైపు చాలా ప్రయత్నాలు చేస్తూ వస్తున్నాడు. కానీ ఎప్పుడు ఏదో కారణం చేత షూటింగ్ అనేది డిలే అవుతూ వస్తుంది. అంతేకాదు, ఈ సినిమాలో నటిస్తున్న క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా ఈ మూవీపై ఎలాంటి ఇంట్రెస్ట్ చూపించడం లేదట. వాళ్ళ షూటింగ్ కూడా ఒకరోజు చేస్తే పది రోజులు వాయిదా పడుతూ వస్తుంది. ఇక ఈ సినిమా విషయానికి వస్తే అసలు శంకర్ అలాగే రామ్ చరణ్ మధ్య ఇప్పుడు దీనికి సంబంధించిన వివాదం తలెత్తింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.